Nellore జిల్లాకు కల్కి సినిమాకు సంబంధం ఏంటి? అదేంటి సంబంధం లేకుండా నెల్లూరు జిల్లాకు కల్కి సినిమాకు సంబంధం అంటున్నా అనుకుంటున్నారా? అవును, నిజంగానే సంబంధం ఉంది. అదేంటో తెలుసుకుందామా?
కల్కి సినిమాలో అశ్వత్థామకు సంబంధించిన ఇంట్రడక్షన్ ఫైట్ సీన్ ఇక్కడే షూట్ చేశారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలోని పెరుమాళ్లపాడు అనే ఊరిలో కల్కికి సంబంధించిన ఈ సీన్ని షూట్ చేశారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అశ్వత్థామను శపించిన తర్వాత ఆయన చిరంజీవిగా జీవిస్తూ కల్కి కోసం ఎదురుచూస్తుంటాడు. కల్కి కోసం అలా ఎదురుచూస్తున్న అశ్వత్థామకు సంబంధించిన సీన్ని, ఆ తర్వాత జరిగే ఫైట్ సీన్ని నెల్లూరు జిల్లా పెరుమాళ్లపాడులోని ఈ గుడిలోనే షూట్ చేశారు.
అశ్వత్థామ ఈ గుడి నుంచి, అంటే ఈ గుడి పైనుంచి కూడా జారుకుంటూ కూడా కిందికి వస్తాడు. ఆ పార్ట్ని ఇక్కడ షూట్ చేశారు. దాదాపు ఆత్మకూరులో వాళ్ళు సినిమా యూనిట్ అక్కడే ఉంటూ ఇక్కడ 5 రోజుల పాటు కూడా షూటింగ్ చేసింది. అంతేకాకుండా కూడా ఈ సినిమాకు సంబంధించి కథ చర్చ జరిగేటప్పుడు ఆత్మకూరుకు సంబంధించిన ఒక వ్యక్తి ఆ కథలో కూడా పాలు పంచుకున్నారు. అప్పుడు మా గ్రామంలో ఇలాంటి పురాతన ఆలయం ఉంది, అక్కడ షూట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా దర్శకుడికి చెప్పడంతో దర్శకుడు ఒక ప్రత్యేక బృందాన్ని పంపించాడు. ఆయన వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించి చాలా అద్భుతంగా ఉంది, ఇక్కడే తీయాలని చెప్పి నిర్ణయించారు. అందులో భాగంగానే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి దాదాపు ఏడాదిన్నర క్రితం దీన్ని ఇక్కడ షూట్ చేశారు. కానీ ఏ సినిమాను ఏదైనా కూడా గ్రామస్తులు తెలియదు. కానీ కల్కి సినిమా రిలీజ్ అయిన తర్వాత తమ ఆలయం కనపడడంతో స్థానిక ప్రజలంతా కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ ఆలయానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రాచుర్యం లభించని చెప్పి కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
రెండేళ్ల క్రితమే ఈ గుడి దగ్గర కల్కి టీం షూట్ చేశారు. అంతా బాగానే ఉంది, కానీ అసలు ఏ సినిమా కోసం ఇక్కడ షూటింగ్ చేశారో కూడా ఆ ఊరి ప్రజలకు తెలియదు. కల్కి సినిమా రిలీజ్ అయిన తర్వాత తమ ఊరి గుడి దగ్గర షూటింగ్ చేసిన సినిమా కల్కి అని తెలుసుకొని ఆనందపడుతున్నారు అక్కడి ప్రజలు.
ప్రాజెక్ట్ కే అనే పేరుతో మూవీని స్టార్ట్ చేశారు. అప్పుడే నెల్లూరు జిల్లా పెరుమాళ్లపాడులో అమితాబచ్చన్కు సంబంధించిన ఈ షూట్ ఇక్కడ జరిగింది. ఇక్కడ ఏ సినిమాకు సంబంధించిన షూట్ జరుగుతుందనే విషయం ఇక్కడి గ్రామస్తులకు కూడా తెలియదు. ఏదో సినిమా షూటింగ్ అనుకున్నారంతా. అక్కడ షూటింగ్ పూర్తయింది. టీం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడ ఒక సినిమాకు సంబంధించి షూటింగ్ జరిగింది అన్న విషయం కూడా అందరూ మర్చిపోయారు. అయితే రీసెంటుగా కల్కి సినిమా చూసిన పెరుమాళ్లపాడు గ్రామస్తులు తమ గుడిని సినిమాలో చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఇది మా ఊరు దగ్గర ఉండే ఈ శివాలయము తాతల కాలం నుంచి కూడా ఇక్కడ ఉంది సార్. ఇది కల్కిలో మొన్న చాలా 2 సంవత్సరాల ముందర వచ్చి షూటింగ్ చేసుకుని వెళ్ళారు. ఇదే సీన్, ఈ గుడి సీన్ ఎప్పుడు వస్తుందని మేము చూస్తున్నాం. కల్కి సినిమాలో చాలా బాగా చూపించారు. కాశీపట్నం దగ్గర ఉన్నట్టుగా ఈ పాతకాలం గుడి మేము లోపల నుంచి బయటపడింది. మా ఊరు వాళ్ళందరూ కూడా దీనికి చాలా ఎక్కువగా విశేషంగా ఈ గుడిని మళ్ళీ తిరిగి నిర్మించాలని అన్న ఆలోచనలు కూడా ఉన్నారు. సో దీన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇక్కడ ఉండే దేవుణ్ణి కూడా మేము తరలించి దగ్గరలో ఉండే గుడిగా అభివృద్ధి చేయాలని కూడా అనుకుంటున్నాము. సో ఈ గుడి ఒక్కసారిగా మాకు ఫేమస్ అయింది. కల్కిలో చూపించి ఒక్కసారిగా ఈ ఆత్మకూరు దగ్గర మా నెల్లూరు జిల్లాలో పెరుమలపాడు ఊరిని చాలా హైలైట్ చేశారు. సో ఈ గుడి ఇక్కడ చాలా విశిష్టంగా ఉంది.
పెన్నా నది పక్కనే శివాలయం అనేది ఇక్కడ రావడం, ఇక్కడ ఈ మట్టిలో నుంచి ఇది బయటపడడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. సో మేమందరం అయితే దీనికి సినిమాలో చూసినందుకు చాలా ఆనందంగా ఉన్నామండి.
కల్కి సినిమా తర్వాత చర్చనీయాంశంగా మారిన ఈ గుడికి అసలు ఈ పరిస్థితి ఎలా వచ్చింది? వందలాది సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం ఇలా శిథిలావస్థకు ఎందుకు చేరింది? అసలు ఈ గుడి కథేంటి?
పెన్నా నదీ తీరాన ఉన్న ఈ శివాలయానికి వందలాది సంవత్సరాల చరిత్ర ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతవాసులు పరమశివుని కోసం ఇక్కడ పెద్ద ఆలయం నిర్మించి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు చేసేవారు. అయితే పెన్నానదికి వచ్చిన వరదల వల్ల ఈ ఆలయం ఇసుకలో మునిగిపోయింది. ఇసుకలో మునిగిపోయిన ఈ ఆలయాన్ని వందల సంవత్సరాల తర్వాత ఇక్కడి ప్రజలు గుర్తించారు. ఇలాంటి పురాతన ఆలయాన్ని మళ్లీ నిర్మించాలని ఆ ఊరు ప్రజలు నిర్ణయించారు. కల్కి సినిమా రిలీజైన తర్వాత ఈ ఆలయాన్ని చూడటం కోసం ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తున్నారు. kalki 2898 AD cinema ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ప్రాచీన శివాలయానికి మళ్లీ పునర్వైభవం రావాలని కోరుకుందాం.
ఈ ఆలయానికి దాదాపు వందలాది సంవత్సరాల చరిత్ర ఉంది. గతంలో ఈ ప్రాంతంలో పెరుమాళ్లపాడు గ్రామస్తులు పెద్ద ఆలయాన్ని నిర్మించారు శివాలయానికి సంబంధించి. ఇక్కడ శివుణ్ణి ఆరాధిస్తూ కూడా ప్రతి ఏటా ఉత్సవాలు కూడా కొనసాగించేవారు. కానీ కాలక్రమేణా పెన్నా నదికి వరదలు జోరుగా రావడంతో ఈ ప్రాంతం అంతా కూడా వరదలతో నిండిపోయింది. అంతేకాకుండా కూడా ఇసుక మేటలు వేయడంతో ఆలయం అంతా కూడా ఇసుకలో పూర్తిగా కూడా మునిగిపోయింది. తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక ఆలయం ఉందనే విషయాన్ని కూడా గ్రామస్తులు గుర్తించారు. తరాలు మారిన తర్వాత ఇటీవల కరోనా వచ్చినప్పుడు ఇతర ప్రాంతాల్లో ఉన్న యువకులంతా కూడా గ్రామానికి చేరుకున్నారు. వాళ్ళంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఒక ఆలయం ఉందని వాళ్ళ పూర్వీకులు చెప్పడంతో దాన్ని ఎలాగైనా బయటకు తీయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో ఫలితంలో భాగంగానే ఈ గుడి వెలుగును చూసింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ గుడి అందరికి కూడా కనిపించింది. ఇక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రజలంతా కూడా ఈ గుడిని పునర్నిర్మించేందుకోసం తాము కూడా విరాళాలు ఇస్తామని చెప్పారు. ప్రస్తుతం దేవాదాయ శాఖల పరిధిలో ఉన్న ఈ ఆలయాన్ని పునర్నిర్మించేందుకోసం అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రామస్తులు కోరుతున్న పరిస్థితి.